ఈ రోజుతో దాదాపుగా కొతార్ మిల్లో పనిచేసే కార్మికులకి దాదాపుగా 210 మందికి 1,16,580 రూపాయలు అందరికి సమానంగా 9 కోట్ల రూపాయలని షేర్ చేశాం. దాన్ని అందరు కూడా పంచుతా ఉన్నాం. దాదాపుగా 300 మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు దాంట్లోన. ఆ చనిపోయిన వాళ్ళకు కూడా వాళ్ళ affidavit, death certificate, family certificate, passbook, తర్వాత టోకెన్ నంబర్ ఉంటుంది. వాళ్ళు ఎవరైతే దాంట్లో పనిచేసినప్పుడు ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్తో సహా తీసుకొస్తే వాళ్ళకు కూడా చెక్కుల రూపంలో 1,16,580 రూపాయలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. త్వరగా చేసుకుంటే, ఎంత త్వరగా చేసుకుంటే అంత త్వరగా ఇవ్వడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎన్నో రోజులుగా గతంలో ఎలక్షన్ల ముందు అంటే 2019లో హామీ ఇచ్చాం, కొతార్ మిల్లు పూర్తి స్థాయిలో సెటిల్మెంట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతా అని చెప్పేసి చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా దాదాపు 200 మంది అంటే ఇంకా 572 మందికి ఇవ్వాల్సి వస్తుంది. అవి కూడా ఈ రోజుతో ఇంతవరకు పూర్తి చేస్తాం. మన మండే కాకుండా మా ట్యూస్డే రోజు అంటే మంగళవారం రోజు మళ్ళీ దాదాపు ఒక 100 మందికి ఇస్తాం. ఇట్లా కంటిన్యూగా అంటే ఒకటేసారి అంటే రాసేది కానీ ఇబ్బంది ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో 50 మందికి 100 మందికి పెట్టినాం. ఏమున్నా కూడా వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇచ్చి, ఎందుకంటే ముఖ్యంగా వాస్తవం చెప్పాలంటే మనకి ఆ యూనియన్ ఒకటి ఉంది, ఆ జాయింట్ యాక్షన్ ద్వారా అందరూ ఉన్నారు. దాంట్లో జాయింట్ యాక్షన్లో అందరూ ఉన్నారు, ఆ ఆల్ పార్టీస్ ఉన్నారు. ఆల్ పార్టీస్ వాళ్ళతో కూర్చొని మాట్లాడుకొని తర్వాత ఒక గట్టు ఫ్యామిలీతో అంటే పని బట్ గట్టు నాగభూషణ్ కొడుకు పనితో కూడా మాట్లాడుకొని ఒక బిజినెస్ మ్యాన్ పిలుచుకొచ్చి అంతా కూర్చొని మాట్లాడుకొని సెటిల్మెంట్ చేసి ఈరోజు వాళ్ళకి ఇవ్వగలుగుతా ఉన్నాం. ఎందుకంటే వాస్తవాన్ని చెప్పాలంటే గతంలో 2008లో కూడా మనం సెటిల్మెంట్ చేసాం. కొతార్ మిల్ కార్మికులకి 65% మాదిరిగా సెటిల్మెంట్ చేసాం. తర్వాత కొన్ని పొరపాట్ల వల్ల పొరపాట్లు వాళ్ళకు ఓనర్లు చేసుకున్నారంటే మనకు తెలియదు. అయినా మంచిదే అయింది, ఈరోజు మంచిదే జరిగిందని చెప్పేసి నేను కూడా అనుకుంటా ఉన్నాను. ఆ ఓనర్లు ఇంకా 35% ఇవ్వని పక్షంలో కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయిన తర్వాత మన రతన్ సింగ్ గారు ఉన్నాడు, ఈరోజు లేడు, కానీ రతన్ సింగ్ సహకారం పూర్తి స్థాయిలో వాళ్ళకు ఉంది వర్కర్లకి. ఎందుకంటే జాయింట్ యాక్షన్ ద్వారా కోర్టుకు వేసినారు కాబట్టి దాదాపుగా అక్కడ అప్పట్లో అంటే దాదాపుగా ఒక 6-7 ఏళ్ల కిందట 3 కోట్ల 19 లక్షలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, బకాయిలు ఇవ్వాలని చెప్పేసి 35% పూర్తి స్థాయిలో ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు లేటుగా జరిగింది కాబట్టి మనం కూడా ఇప్పుడు బిజినెస్ మ్యాన్తోన ఓనర్తో గట్టు పనితో కూర్చొని మాట్లాడుకొని మన చంద్రకాంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో అందరితో మాట్లాడి దీన్ని పూర్తి స్థాయిగా వాళ్ళకి అందరు వర్కర్లు కూడా సమానంగా, అంటే ఒక వర్కర్ 20 ఏళ్ళు చేసింటాడు, ఒక వర్కర్ 5 ఏళ్ళు చేసింటాడు, అట్లా కాకోకుండా అందరు సమానంగా తీసుకుంటామని చెప్పేసి జాయింట్ యాక్షన్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నిర్ణయం ద్వారానే ఈరోజు ఈ సహకారం అందుతా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరికి ఎలాంటి బాధ లేకుండా చేసే పరిస్థితి ఈరోజు చేయగలిగినాం. ఎందుకంటే దీన్ని బాగా కృషి చేసినాం. గతంలోనే ఎవరు వస్తారా ఎవరు లేదా ఇదంతా ప్రాబ్లం ఉందని చెప్పేసి చాలామంది అవుతుందో లేదనుకునే పరిస్థితి ఉన్న పరిస్థితుల్లో ఏ విధంగానైనా చేయాలని చెప్పేసి పట్టుదలతోన చంద్రకాంత్ రెడ్డి చెప్పిన, అంటే ఆయన మిత్రుడిగా పని ఉన్నాడు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నువ్వు ఇమ్మీడియట్గా వాళ్ళతో మాట్లాడు, లేకపోతే నేను ఏదైతే చేయగలుగుతానో వర్కర్లు చేస్తా అని చెప్పేసి చెప్పిన మాట ప్రకారంగానే వాళ్ళకి చెప్పడం జరిగింది. అంతలోనే మనకు కావాల్సిన వాళ్ళు మన వాళ్ళు వచ్చి మీరు సపోర్ట్ ఉంటామంటే రాఘవరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళు వచ్చి మీరు సపోర్ట్ ఉంటామంటే మేము తీసుకొని వర్కర్లకి మేము పేమెంట్ చేస్తాము, ఇంకా మిగతా బకాయిలు గవర్నమెంట్ బకాయిలు ఏదైతే ఉందో అవన్నీ ఇస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత ముందుకు రావడం జరిగిందని చెప్పేసి మేము కూడా హామీ ఇచ్చినాము, రాండి, ఎందుకంటే వర్కర్లు చాలా హీన పరిస్థితిలో ఉన్నారు, దాదాపు 300 మంది చనిపోయినారు, ఎవరు పట్టించుకునే పరిస్థితిలో లేరు, వాళ్ళకి సహకారం ఇస్తామంటే అంతకంటే సంతోషం ఏముందని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా సహకారం ఇవ్వాలని చెప్పేసి మాట ఇచ్చామని చెప్పేసి చెప్పిన తర్వాత వాళ్ళు ముందుకు వచ్చి అన్నీ రెడీ చేసే లోపల ఈ టైం అయింది. దాదాపుగా 3-4 నెలల నుంచి 5 నెలల నుంచి అంటే 1.5 ఇయర్ నుంచి జరుగుతూ ఉంది ఇది. ఈ రోజుకి అది పూర్తి స్థాయిలో ఇవ్వగలమని నమ్మకం మాకు వచ్చింది. ఏదున్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే సంకల్పం మాకు ఉంది కాబట్టి, భగవంతుని ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈరోజు గట్టిగా చేయగలిగినామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆషామాషిగా పేదతనంలో ఉంటారో వాళ్ళు నమ్ముతారులే, ఆ నమ్మి ఏదో మన కోట్లు వేస్తారులే ఆలోచన నాకు ఉన్న పరిస్థితి కూడా లేదు. వాళ్ళు చెయ్యాల, గెలిపిస్తే ఖచ్చితంగా మేము చేయగలుగుతామనే ఒక నమ్మకం నాకుంది కాబట్టి ఈరోజు చేయగలిగినామని చెప్పేసి ఆ సంకల్పమే ముందుకు నడిచిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా దీంట్లో ఎవరు మీడియేటర్ లేరు, ఏమీ లే, ఎవరికి కమిషన్ ఇచ్చే పరిస్థితి లే. వాళ్ళు ఏదైతే ఎంత అమౌంట్ ఇచ్చినామో అంత అమౌంట్ బ్యాంక్లోకి వేసుకుంటేనే ఇమ్మీడియట్గా అక్కడ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో పడిపోతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో చాలా కష్టపడినారు ఈ జాయింట్ యాక్షన్లో ఉన్న నేతపు కానీ, మన అజయ్ బాబు కానీ, తర్వాత ఈరన్న కానీ, తర్వాత నాగరాజు, అందరూ వీళ్ళు కూడా బాగా కృషి చేశారు.
ఈరన్న, నాగరాజు,
ఎందుకంటే మా ద్వారా రావడం, మాకు సార్ చెయ్యండి అని చెప్పేసి గట్టిగా పట్టుకోవడం, తర్వాత రతన్ సింగ్ గురు కూడా అప్పట్లోనే చేసిన మనిషిని మర్చిపోతానని చెప్పేసి చెప్పడం మేము కూడా జరిగింది.
సాదాకలి,
అదే కాకుండా రతన్ సింగ్ కొడుకు జీవన్, దీంట్లో పూర్తి స్థాయి పాత్ర ఏముంటుందంటే జీవన్ది.
జీవన్ సింగ్
ఎందుకంటే ఆయన కృషి లేకపోతే కూడా ఇది కాదు ఇది. ఎందుకంటే కోర్టు పరంగా కోర్టులో వేసినారు కాబట్టి లేబర్ తరఫున ఆయన కృషి మాకు ఇచ్చినాడు కాబట్టి ఈరోజు ఈ అందరి సహకారంతో ముందుకు వచ్చినారు కాబట్టి ఈరోజు వాళ్ళకి ఇవ్వగలుగుతా ఉన్నాం. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా, వర్కర్లంతా కూడా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నారు. మళ్ళా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, థర్స్డే రోజు, ట్యూస్డే రోజు మేము మళ్ళీ మిగతా వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తాం. ఎందుకంటే ట్యూస్డే, వెడ్నెస్డే, అట్లా థర్స్డే ఈ 3 రోజుల్లో నాకు కంప్లీట్ చేస్తాం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి. ఎందుకంటే చెక్కులు ఒకేసారి అన్ని చెక్కులు ఇవ్వాలంటే ఇబ్బంది కాబట్టి దాదాపుగా 772 చెక్కులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు 200 చెక్కులు ఇచ్చినారు కాబట్టి దాదాపు 210 మందికి ఈరోజు ఈ సహకారం ఇచ్చినారు.
72.
ఎవరు కూడా ఎలాంటి భయపడే అవసరం ఏం లే, అందరికీ అందుతుంది. ఇది న్యాయపరంగా అందరికి కూడా ఈ చెక్కులు రూపంలో వాళ్ళకి పేమెంట్ ఇస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు సంతోషం చూస్తూ ఉంటే మాకు కూడా ఆనందంగా ఉందని చెప్పేసి, దీంట్లోన ఎవరు ప్రేమేయం కూడా, ఎవరు దీంట్లోన కమిషన్లు కూడా లేవని చెప్పేసి నేను చెప్పుకుంటూ ఈరోజు ఎంతో సంతోషంగా మీ మీడియాకి మీ విషయాలు చెప్పడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. నమస్కారం.
అట్లా ఆదోని నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు, అట్లే చంద్రకాంత్ రెడ్డి, మళ్ళా జీవన్ సింగ్, అట్లే ఈరోజు వాడు సహకారం లేకుంటే ఇంతవరకు జరిగేది కాదు. అంటే రాత్రి పగులు కష్టపడి దీన్ని ఎట్లనా కార్మికుల కోసము ఈరోజు చెల్లిపోతూ ఉన్నారు. దానికోసం మనమంతా మనం ఖర్చు చేయాలన్న గిట్ట పెట్టదంతనే మళ్ళీ ఎమ్మెల్యే గారు కానీ చంద్రకాంత్ రెడ్డి గారు కానీ చాలా కృషి చేసి రాత్రి పగుల వాడిని కూర్చోబెట్టి మాట్లాడి దీన్ని విజయవంతం చేసినంటే వాడి కృషి ద్వారానే ఈరోజు జరుగుతుంది. దాన్ని మర్చిపోవద్దండి. లేకుంటే ఈరోజు చాలా నష్టపోతూ ఉన్నాము. దానికి ఇంతకు ముందర 62.5% తీసుకున్నప్పుడు ఎట్టింపు ఈరోజు 3% మనం పెంచుకున్నాము. 2 లక్షల రూపాయలు ఈరోజు సాధించుకోవడం అంటే అది ఎమ్మెల్యే ద్వారానే ఈరోజు మనం సాధించుకోవడం జరిగింది. దాని భవిష్యత్తు ఇంకా వచ్చే మంచి రోజులు వచ్చే రోజుల్లో మనం అందరూ కృషి చేయాలని ఆశిస్తూ ఇంతవరకు ముగించుకున్నాం.
లాల్ సలామా. రైట్ రైట్ రైట్. నమస్కారం. బ్యాంక్లోకి సోమవారం వేసుకో.